పది నలభై దాంట్లో రెండు నిమిషాలు కట్ అయిపోతుంది. సరే నువ్వు రెండు నిమిషాలు ఆక ఆంకి ఇచ్చేస్తాను
సరే అలా ఉన్నాయి, ఏమైంది చెప్పు. చెప్పు.
రెండు వీడియోలు పెట్టరా, ఇరవై నిమిషాలు రాని రెండు వీడియోలు కట్ చేయి, ఏముంది?
ఉన్నాయి రే, అది అది అటే ఇది ఇటే.
సరే కానీ ఓకే.
చెప్పు.
ఊరండి బా.
ఇంకోటి ఏమంటే దయచేసి ఎవరు కూడా తప్పుగా అపార్థంగా అపార్థం చేసుకోకండి. ఇంకోటి ఏంటంటే మొదటి నుంచి నేను లక్కీ అంటే ప్రేమిస్తున్నా, నన్ను ఎవరు విడగొట్టకండి మా ఇద్దరు ప్రేమనే. దయచేసి మా ఇద్దరిని విడగొట్టడము, ఆమెకేమైనా అబద్ధాలు చెప్పడము, నా గురించి చెడుగా చెప్పడము చేయకండి. నేను చాలా మంచోడిని, మీకు తెలిసిందే. పైగా నాలాంటి అబ్బాయిల్ని ఏ అమ్మాయి కాదనుకోలేదు, తెలిసిందే అది కూడా. కానీ ఏంటంటే
అంటే నీలాంటి అబ్బాయిని ఏ అమ్మాయి కాదనుకోలేదా?
అంటే అంటే అది కాదు చెప్పేది నేను. ఏ నాలాంటి అబ్బాయికి ఎంతోమంది అమ్మాయిలు పడి
వీడు పడుతున్నాడా?
నాలాంటి అబ్బాయిలకి ఎంతోమంది అమ్మాయిలు ఆంటీలు పడిపోతారు. వాళ్ళు ఏం చేస్తారంటే
పడిపోయిన అమ్మాయిలు ఇద్దరిని తీసుకురా, నేను చూస్తా.
ఒక మాట ఒక మాట
ఇద్దరు అమ్మాయిలు పడిపోతారంట. ఆహా,
పడిపోవడం అంటే పడిపోవడమే. బద్ద
పైకి పోవడమే, పడిపోయిన మరి లేకరా.
కాదు, నిజంగానే ప్రేమలో.
ప్రేమలో పడితే ఏమైంది నీకు? అందరు అమ్మాయిలు ఆంటీలు పడిపోతారు అన్నావు కదా, ఎవరు పడ్డారు ఒకరిని తీసుకురా.
ఇప్పుడు నా కలరు ఇదో, నాది రంగు బ్లాక్ అయినా సరే నా మనసు నా చొక్కా తెలుపు అనమాట. కావాలి చూడు, తెల్ల తెల్ల చొక్కా చెప్తాను కావాలంటే చూడండి, తెల్ల చొక్కా వేసా
అయితే సో what, ఏం చేద్దాం?
చొక్కా ఎవరిదిరా?
నాదే కదా, కాకుండా కట్ అయిపోతుంది.
నీ నీకు కూడా చెప్పాలి, వాళ్ళకి కూడా చెప్పాలి, ఇద్దరికి చెప్పాలి,
సరే ఇంకోటి ఏంటంటే
కొంచెం జరగన్న.
ఒకరికే.
మెయిన్ టాపిక్కి వస్తాను.
రా చెప్పు.
అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ ఎవరైనా సరే నా గురించి నన్ను కానీ నాది ఏదైనా టాపిక్ కానీ లక్కీ అంటే చెప్పకండి. అంటే నెగిటివ్గా చెప్తారు వాళ్ళు, నన్ను దక్కించుకోవాలని నెగిటివ్గా, ఓడు చెడ్డోడు, ఓడు నాకు
నిన్ను దక్కించుకోవాలని. ఓరమ్మో, విన్నారా ఇది, విన్నారా? ఈయన్ని దక్కించుకోవడం కోసం అట. అమ్మ నాయనా నాయనా.
అవును నన్ను దక్కించుకోవడానికి అంతే అందరూ.
అయితే నేను ఒక ఇప్పుడు ఒక నాలుగు రోజులు నేను లేను కదా, ఈ నాలుగు రోజులు నేను వెళ్ళిపోయాను.
అవును.
నాలుగు రోజులు నేను ఊర్లో లేను, ఈవెంట్స్కి వెళ్ళిపోయా, విజయవాడ చీరాల ఈవెంట్స్కి వెళ్ళిపోయా. ఈ రోజు వచ్చా. ఈ నాలుగు రోజులు ఏం బీకే?
ఈ నాలుగు రోజులు ఏముంది, ఏదో విధంగా పొద్దున్న నేను నిద్ర చేశాను.
సోనాలీసాకి నేను మొగుణ్ణి నేను మొగుణ్ణి అని చెప్పాడు.
మోనాలిసా సోనాలిసా కదా,
ఆ మోనాలీసాకి నేను మొగుణ్ణి నేను మొగుణ్ణి అన్నాడు. తర్వాత ఇంకొక అమ్మాయి ఎవరో వచ్చింది, ఈ అమ్మాయి హీరోయిన్, ఈ అమ్మాయినే చూడండి అని చెప్పాడు.
ఇప్పుడు బెజవాడ కూడా ఇదంతా చేసింది
ఇంకేదేదో చెప్పాడు, కొత్త కొత్త అమ్మాయిలు అందరినీ పెట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ లక్కీ అంటున్నాడు అంటే
ఇదే. ఇదంతా అబద్ధం, ఇదంతా ఒక మాయ, ఇదంతా ఒక కట్టు కదా.
నేను నేను నమ్మాలంటే ఏంటి?
మరి అబద్ధమైతే మరి ఎవరు వీడియో ఎందుకు పెట్టావా?
నేను నమ్మాలంటే నాకు ఎలా ప్రూఫ్ చే ప్రూఫ్స్ చూపి.
చెప్పమంటావా? ఇప్పుడు నేను లక్కీ ఆంటీని ప్రేమిస్తున్నాను, ఆమె నేను ప్రేమిస్తాను నమ్మాలంటే ఒకటే ఉంది అక్కడ ప్రూఫ్.
ఏంటి
నేను నేను పట్టుకుని గట్టిగా ఒక గంట సేపు ముద్దు పెట్టాల
ఆ నుంచి నాకెందుకు?
One hour lip lock.
ఈ వీడియో మధ్యలో వన్ అవర్ అంట.
అంతే.
మీరు ఏమైనా హార్ట్ అటాక్ మూవీ అనుకున్నారా? వన్ అవర్ లిప్ లాక్ అంట.
సరే ఒక పని చేద్దాం, వన్ అవర్ వదిలే కానీ ఒక టెన్ అవర్స్
వన్ అవర్ ఒరే వన్ అవర్ టెన్ అవర్ ఏంట్రా?
ఒక టెన్ డేస్.
తెల్లవార్లు వేసుకుంటారా?
పెట్ట పెడతా నేను పది రోజులు నీకు కంటిన్యూగా పెడతా ముద్దు.
అని పెట్టించుకునే నేను ఉండాలిగా. ఏందండి వీడు పది పది గంటలు పెడతాను అంటాడు.
మీరు ఎవరైనా నల్లగుండే అబ్బాయిలు తెల్లగుండే అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ నమ్మకపోతే పట్టుకొని ముద్దు పెట్టండి అంతే, ఖచ్చితంగా నమ్మేస్తారు ఎవరైనా.
కొడితే మీ పేరు చెప్పమంటారా?
చాలే ఎంత వచ్చింది?
లైటింగ్ పడుతుంది అందుకే కదా.
పర్లేదు పర్లేదు. కృష్ణ రారా మధ్యలో.
నాని మా పాత్ర నువ్వు మాడరా.
వీడు చూడు నన్ను నాకు లవ్ ప్రపోజ్ చేస్తున్నాడు.
నా గేమ్ చేంజ్ జరిగింది ఒకసారి.
ఆడిది నిజమా కాదా చెప్పు,
అట్రాక్షన్ అట్రాక్షన్
గట్టిగా చెప్పు. అగో చూసారు అట్రాక్షన్ అంట. ఇది గుడ్డలు చింపుకున్నాడు. నేను ఆడిని లేపా, ఆడు కూర్చొని ఆడు ఆడు కూర్చొని నేను చెప్తానండి, ఆడు కూర్చొని రివ్యూలు రివ్యూలు చెప్పుకుంటూ గుడ్డలు చింపుకునేవాడిని
ఏం లేపావు?
లైట్ ఆన్ చేసి దాంట్లో లైట్ ఆన్ చేసి దాంట్లో
నేను మిలీనియమ్స్లో పోయేటట్టు నేను లేపేవాడిని. వాడు ఈ
అవును మేడం.
అమ్మ
కర్రిగోలుగా నేను లేపితే నేను లేనప్పుడు ఈడు చెప్పాడని ఈడేమో సోనాలీసాకి నేను మొగుణ్ణి, మోనాలీసాకి నేను మొగుణ్ణి అంటున్నాడు.
కొడతావా అందరిలో నన్ను?
అందరిలో నువ్వు ముద్దు పెట్టుకోవచ్చు, నేను కొట్టకూడదా? What is this రా?
నా మోనాలిసా దగ్గరికి వెళ్ళావా?
చూడండి ఏంటిది చూడండి, చూసిన వాళ్ళకు
అందరిలో పది మంది చూస్తున్నారు, పబ్లిక్ చూసేస్తున్నావు పక్కడ.
ఇక్కడ నువ్వేం శోభనం చేయట్లా, మాట్లాడుతున్నావు, శోభనం చేయట్లే.
వాళ్ళ కళ్ళు చూస్తేనే మనకి.
సర్లే కొడుతుంది కరెక్ట్. ఏ కొట్టిన తప్ప
కొడితే కొట్టించుకో, తిడితే తిట్టించుకో,
గిల్తే
మీ ఆంటీనే
గిల్లితే
గిల్లించుకో.
కొట్టించుకో.
గిల్లించుకో, పెడితే పెట్టించుకో.
అరవకూడదు.
లేపితే లేపించుకో.
అంతే అంతే అంతే.
మరి ఏమో పక్కలే వచ్చేస్తావు.
తర్వాత ఏదైనా చేసుకో.
అర్థమైందా? ఏడ మాకు నాకు ఊరు పెట్టుకోవాలనిపిస్తుంది నువ్వు ఏడుస్తుంటే. నాకు కన్నీళ్ళు రావట్లేదు, ఏం చేయను ఇప్పుడు?
ఇదే చూశారు కదా, ఇదంతా ఏంటంటే ఇదంతా
జండు బొమ్మ రాసుకోవాలి ఇప్పుడు.
మాయా
కేవలం ప్రేమ. ఇది చూడండి, నేను ఏడిచినా నన్ను కొట్టినా మళ్ళీ వెంటనే నా దగ్గర రావడం, నన్ను హగ్గు చేసుకోవడం, ముద్దు
ప్రేమ ఏం ప్రేమ?
ఈడు ఒక కెమెరాకే ఎట్టుకుంటాడు, నువ్వే తిప్పుకో, ఆడు తిరగడు.
పెట్టడం. నిజంగా ఇదంతా కూడా ప్రేమ.
వాడి
ఇది కేవలం అందరూ ప్రేమించాలి. అందుకనే రేపు పద్నాలుగో తేదీ ఇంకొక వారం రోజులు ప్రేమికుల రోజు కూడా వస్తుంది. అందరూ ప్రేమించండి. ఒకవేళ లవ్ ఫెయిల్యూర్ అయితే ఇంకొకరిని ఎవరైనా ప్రేమించండి.
ఏ జగన్ వస్తుండే
సైకిల్ అయిపోవాలి.
లేదు ప్రేమిస్తున్నాడు కాబట్టి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఫోర్టీన్ ఆ రోజు
ఫిబ్రవరి
అవును
లవర్స్ డే కాబట్టి ఆ రోజు నిజంగా నన్ను వీడు ప్రేమిస్తే లవ్ చేస్తే ఏం గిఫ్ట్ ఇస్తాడో ఎలా ప్రపోజ్ చేస్తాడో మీరు చూడండి. ఆ రోజు ఇంకో వీడియో చేసి మేము పెడతాం.
అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ ముందు చాక్లెట్ డే, టెడ్డీ డే ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు ఏమి ఇస్తారు?
ఇవి ఇవి టెడ్డీలు బడ్డీలు ఏమి ఉండవండి మాకు, ఓన్లీ అగ్గుడేలు కిస్సుడేలే.
ఓన్లీ డడ్డీలే.
అంతే. డైలీ నాది డైరెక్ట్ అంతే.
మావి ఎప్పుడు అగ్గులు కిస్సులు ఉంటాయి వీడియోలు.
నాదైతే I mean డైరెక్ట్ direct వేస్తా, డైరెక్ట్గా వేసేస్తా అంతే.
అది మీరందరూ ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు thank you.
ఏడుదన్నా
ఏమేస్తావురా, ఏమేస్తాడు చెప్పు మరి.
అదే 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 డైరెక్ట్గా డైరెక్ట్గా ఏం వేసేస్తానంటే వీడియో తీసి ఛానల్లో వేసేస్తాను.
పా పార్కు లేకపోయినాక గేట్ వేస్తాడు.
డైరెక్ట్ ఛానల్లో వేసుకుంటానని వీడియో గురించి చెప్తున్నాడు.
అంటే ఏదైనా అనొచ్చు అనమాట. ఇప్పుడు రూమ్లో తోడిపి గొల్లి వేస్తా, ఇంకోటి ఏంటంటే మంచం వేస్తే నిన్నే
ఎవరిని తోడికిపోయి ఎవరిని తోడికిపోయి నన్ను రూమ్లోకి తోలిపోయి నన్ను తోడగలగలవు నువ్వు అసలు? నా తోడంత లేవు నువ్వు, నన్ను తోలుకుపోతావారా?
ఏమన్నా
యా
ఏందిరా నువ్వు
కుమారన్నా?
బాయ్
నన్ను తోలుకుపోతాడంటే దమ్ముంటే లేపురా చూద్దాం.
పోయింది.
బాయ్.
ఆంటీ ఆంటీ నేను సంకనేసుకో.
ఎత్తురా ఎత్తు, దమ్ముంటే ఎత్తు.
ఏ ఆంటీ నేను సంకనేసుకెళ్తుంది.
నన్ను ఎత్తలేడు, నన్ను మొయ్యలేడు, పడిపోతావురా రే.
అన్న వద్దొద్దులే నాన్న కెమెరా అన్న
ఆ, ఎత్తేస్తా ఎత్తేస్తా ఎత్తతా.
చచ్చిపోతా వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఏది చేసినా కానీ వీడియోల పరంగా ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే, ఓకేనా? మీరు ఎవరు తప్పుగా తీసుకోకండి. మేము బూతులు మాట్లాడినా, డబుల్ మీనింగ్ మాట్లాడినా, అగ్గులు ఇచ్చినా, కిస్సులు ఇచ్చినా, ఏవి ఇచ్చినా కానీ ఓన్లీ ఓన్లీ ఫర్ కెమెరా అంతే, ఓకేనా?
ఏమైనా సరే, ఏదైనా కూడా అది జరిగినా కూడా ఆఖరికి ఏది ఆ, ఆ, ఓ, ఓ, అమ్మ, అమ్మ.
ఏదైనా కూడా
అంటే నేను అనేది ఏంది అబ్బా టెన్షన్ అవుతుంది.
ఆడు వేరేగా అంటాడు. ఏంటో నేను సెట్ చేస్తారా సెట్ చేస్తారా?
నేనైతే అది కదా, లేదు, వద్దు, పర్లేదు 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 పర్లేదు. ఆ, అటు కదా స్టైల్ ఇది కదా.
చూసారా, ఈడికి బలిసిందండి ఈ మధ్యన. నాలుగు రోజులు నేను లేను కదా, బలిసింది, ఎక్కువ బలిసింది, చాలా బలిసింది.
కూల్ కూల్.
ఏం జగన్ అన్న వచ్చారు.
ఓకే బాయ్, జై జగన్ అన్న.
ఇప్పుడు ఏంటంటే ఏది జరిగినా సరే వీడియోల పరంగా ఏది జరిగినా పర్లే చేసుకుంటాను అనమాట.
జగన్ అన్న వస్తే ఏమైంది, ఎవరైనా ఒకటే.
ఏదైనా అదే నాకు అవునా?
ఓకే బాయ్ చెప్పి ఇంకా చాలా ఎక్కువైపోయింది డ్యూరేషను.